అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
అన్ని టిఫిన్స్కి సూట్ అయ్యే అల్లం పచ్చడిని రోజు చేసుకోవడానికి ఇబ్బంది పడకుండా ఇలా ఒకసారి అల్లం నిల్వ పచ్చడిని రెడీ చేసుకోండి. ఇలా ఒక్కసారి అల్లం నిల్వ పచ్చడిని రెడీ చేసి పెట్టుకుంటే ఉదయం హడావిడి లేకుండా టిఫిన్లోకి అండి, లేదంటే మనం రైస్లో అయినా తీసుకోవచ్చు. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లాన్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తడేమీ లేకుండా ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోండి. నేను కట్ చేసుకున్న ముక్కలు ఈ కప్పుతో కొలుసుకుంటే ఒక కప్పు వచ్చాయండి. మనం అల్లం ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో చింతపండును కూడా తీసుకోవాలండి. చింతపండులో ఉండే ఎక్కల్ని నారల్ని అన్నిటినీ తీసుకుని చింతపండు కూడా కొలుచుకుని తీసుకుందామండి. అల్లం చింతపండు రెండు ఈక్వల్గా తీసుకోవాలండి. బెల్లాన్ని మాత్రం కప్పున్నర తీసుకోవాలి. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకుని మనం కొలుచుకున్న చింతపండు కప్పుని తీసుకుని రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో మన కప్పు చింతపండుని వేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు కలుపుతూ దగ్గరికి అయ్యేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలండి. అల్లం పచ్చడికి నిమ్మరసం వేసుకుంటే బాగోదండి. ఇలా చింతపండును ఉడికించుకుని వేసుకుంటేనే బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గర అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల్ని, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. మనం వేసుకున్న దినుసులన్నీ దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు కళ్ళుప్పును కూడా వేసుకుని ఒకసారి వేయించుకోండి. పచ్చట్లో ఇలా కళ్ళుప్పు వేయడం వలన అవి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, రుచి కూడా చాలా బాగుంటుందండి. కళ్ళుప్పు ఇలా లైట్గా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు అల్లం ముక్కలకి కప్పున్నర ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. పచ్చళ్ళకి ఎప్పుడు నువ్వుల ఆయిల్ని కానీ పల్లి ఆయిల్ని కానీ తీసుకోవాలి. ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసి వేయించుకోండి. పోపు దినుసులు ఇలా వేగుతున్నప్పుడే ఇందులో దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి.
స్టవ్ పై వేరే కడాయి పెట్టుకుని కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ పల్లీలు కానీ నువ్వుల ఆయిల్ కానీ అయి ఉండాలి. అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకుని కొంచెం ఒళ్ళినట్టు అయ్యేంత వరకు వేయించుకోవాలి. అల్లం ముక్కలు ఇలా వీడియోలో చూపించినట్టు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఆవాలను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అలా మిక్సీ పట్టుకున్న ధనియాల పొడిలోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కల్ని, పొట్టు తీసిన పది వెల్లుల్లి రెమ్మల్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, మనం వేయించుకున్న కళ్ళుప్పును కూడా వేసుకుని దీన్ని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నవన్నీ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు అల్లం ముక్కలకి ముప్పావు కప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకోండి. చింతపండును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు అల్లం ముక్కలకి కప్పున్నర బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ని మాత్రమే యాడ్ చేయకండి. ఒకవేళ అవసరమైతే గోరువెచ్చని నీళ్ళని కాచుకుని యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. పచ్చడిని ఇలా గిన్నెలో తీసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం అన్నీ సరిపోయినా లేదో ఒకసారి సరి చూసుకుని తర్వాత మనం పోపుని సిద్ధపరచుకున్నాం కదండి, ఆ పోపుని కూడా పచ్చడిలో వేసుకోవాలి. వేసుకున్న పోపు మొత్తం పచ్చడిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. పోపు వేసిన వెంటనే మనకు ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుందండి. పచ్చడిని కలుపుతూ ఉంటే పచ్చడి ఆయిల్లో కలిసిపోతుంది. ఈ అల్లం పచ్చడి టిఫిన్లోకి, రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ అండ్ టేస్టీ మన అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా అల్లం పచ్చడిని ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకు ఉదయానికి టిఫిన్లోకి హడావిడి లేకుండా ఉంటుందండి. అన్ని టిఫిన్లోకి సెట్ అయ్యి అల్లం పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన ఈ పచ్చడిని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.